నమస్కారం, B news channel కు స్వాగతం. నేను మీ సంధ్య. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి ఈరోజు జనసేన పార్టీలో చేరిన నలభై మూడవ డివిజన్కు చెందిన సుమారు యాభై కుటుంబాలు. నలభై మూడవ డివిజన్కి వైసీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు రాయన సత్యవతి, రాయన అప్పలనాయుడుల ఆధ్వర్యంలో జనసేన నాయకులు అవనపు విక్రమ్, డాక్టర్ భావన దంపతుల సమక్షంలో పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. విజయనగరం బాలాజీనగర్లో గల జనసేన పార్టీ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు అవనపు విక్రమ్ కండువాలు కప్పి వారందరినీ జనసేన పార్టీలోనికి సాదరంగా ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా అవనపు విక్రమ్ మాట్లాడుతూ జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆశయాలు, పనితీరు నచ్చి నలభై మూడవ డివిజన్కు చెందిన వైకాపా నాయకులు జనసేన పార్టీలో చేరడం శుభపరిణామం అన్నారు. రాయన సత్యవతి ఆధ్వర్యంలో జనసేన పార్టీలో చేరిన వారిలో వీర మహిళలు పెద్ద సంఖ్యలో ఉండడం ఎంతో ఆనందకరంగా ఉందన్నారు. రాయన సత్యవతి సుదీర్ఘ రాజకీయ అనుభవం పార్టీకి ఎంతో ప్రయోజకరంగా ఉంటుందన్నారు.
పార్టీని ఏ విధంగా ముందుకు నడిపించాలనే ఆలోచనతో ముందుకు నడుస్తున్నాం. మరి అందులో భాగంగా ఈ రోజు ఇంతమంది వీర మహిళలను తీసుకొని సచివాలయంగా జాయిన్ అవ్వడంతో వారికి మరొకసారి కొంచెం నాకు ఎక్కడ లోటు ఉండేది, మహిళలు తక్కువ ఉన్నారు, ఎక్కడ అందరూ యువకులు జెంట్సే కనపడతారు, మహిళలు తక్కువ ఉన్నారు. ఆ లోటు నేను మన సత్యవతి గారికి ఇచ్చారు. Thank you very much Satyavathi గారు. నేను మాకున్న మనసులో దీన్ని ఆ భగవంతుడు చూసి వెంటనే ఆవిడ ద్వారా ఆ లోటును మాకు భర్తీ చేశాడు. ఈ రోజు ఈ ప్రారంభం అవుతుంది. మా కొత్త వనక వీర మహిళ వీర మహిళగా ఈ రోజు వైసీపీ ఈ పార్టీలో రావడం జరుగుతుంది. ఆవిడ సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది. ఇలాంటి వారు రాజకీయాల్లో రావడం అవసరం. ఎందుకంటే రాయల నాయుడు గారు, అప్పనాయుడు గారు కానీ, రాయల సత్యవతి గారు కానీ మా కుటుంబ సభ్యులు లాంటి వారు. వాళ్ళు మాకు ఎప్పుడు నాకు వచ్చినప్పుడు మా పిల్లలు నన్ను చిన్నప్పటి నుంచి వాళ్ళు చూస్తున్నారు. ఆ మీరు గారు కలిసి పార్టీలో పనిచేయడానికి నాకు నిజంగా ఆనందంగా ఆనందంగా ఉంది. ఈ రోజు జనసేన ఆల్రెడీ మన కుటుంబ సభ్యులు ఈరోజు జనసేన కుటుంబంలో కండక్ట్ చేరి ఇంతమందిని ఇంతమంది పెద్దల్ని, ఇంతమంది మహిళల్ని తీసుకొచ్చినందుకు అప్పనాయుడు గారికి, అలాగే సత్యవతి గారికి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన జనసేన పార్టీలో ఎందుకు జాయిన్ అవుతున్నాం, ఏంటి అని చేస్తారు అని ఆలోచన చేస్తే, ముఖ్యంగా ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతం నచ్చి, పవన్ కళ్యాణ్ గారి యొక్క నడవడిక, ఆయన యొక్క బాధ్యత, ఏదో నేను డిప్యూటీ సీఎం అయిపోయాను, అధికారంలోకి వచ్చానని గెలవేయడం కాకుండా ప్రతి సమస్యపై ఆయన పోరాటం కానీ, ఆయన చేస్తున్న కార్యక్రమాలు కానీ, ఆయన చేస్తున్న మన అరకు వచ్చారు ఇక్కడ మన విజయనగరం జిల్లా అరకు ప్రాంతంలో కానీ, సాలూరు గ్రామ నియోజకవర్గంలో పర్యటించాడు. మీరు చెప్తే నమ్మరు, అక్కడ కేవలం ఆ కొండ మీద ఒక ఇరవై ఇల్లులు మాత్రం ఉన్నాయి. వాళ్ళ సమస్యను చూడడానికి సాక్షాత్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వచ్చి అది వర్షం పడుతున్న టైంలో వచ్చి చూడడం జరిగింది. అప్పుడు మేము ఉన్నాం వ్యాక్సిన్ హోటల్లో వైజాగ్లో. ఆయనకి సెక్యూరిటీ డిపార్ట్మెంట్ అని చెప్పారు డిఐజీ గారు, మీరు వెళ్ళకండి సార్, వర్షం బాగా పడుతుంది, ఆ, అది అసలు కొండ ప్రాంతం, నదీ ప్రవాహం వాటర్ ఫ్లో చాలా ఎక్కువ లెవెల్ ఉంది. ఈ సమయంలో నేను వెళ్తేనే వాళ్ళ కష్టం ఏదో చూసుకుని అవుతాను, ఇదే కరెక్ట్ టైం, నాకు ఏ ప్రదేశం నడుచుకుని వెళ్ళిపోతుంది ప్రత్యక్షంగా నేను చూడటం జరిగింది. అంత తెగింపున్న నాయకత్వం కానీ అంత ఆలోచనాత్మక నాయకత్వం కానీ పవన్ కళ్యాణ్ గారు ఉంది కాబట్టి ఈ రోజు వారికి ఆకర్షితులయ్యి మరి సత్యవతి గారు మీరు అందరూ రావడం నిజంగా గర్వంగా ఉంది, ఆనందంగా ఉంది. అలాగే మరి ముఖ్యంగా ఆయన పంచాయతీరాజ్ శాఖ, అటవీ శాఖ, పర్యావరణ శాఖ తీసుకున్నారు. అంటే ఏ ఏ మన మన దేశం ఎంతో ఆ అటవీ ప్రాంతం ఉన్న దేశం ఉంది. ప్రతి నియోజకవర్గంలో కానీ ప్రతి రాష్ట్రంలో కానీ పల్లెలే ఎక్కువ ఉంటాయి, ఎక్కువ పల్లెటూరులు అవే ఎక్కువ ఉంటాయి. ఆ శాఖను తీసుకొని వాటిని అభివృద్ధి చెందితేనే మన దేశం అభివృద్ధి చెందిందని నమ్మి పంచాయతీరాజ్ శాఖ, అటవీ శాఖ, పర్యావరణ శాఖ తీసుకొని ఈ రోజు ఆయన చేస్తున్న కార్యక్రమాలు ఆయన డిప్యూటీ సీఎం అయిన నెల రోజుల్లో పదమూడు వేల రెండు వందల ఎనభై ఆరు గ్రామ సభలు పెట్టి గిన్నీస్ బుక్ రికార్డులకు పవన్ కళ్యాణ్ గారు సినీ నటుడు, ఆయన ఏం చేస్తాడు ఆయన ఏం చేస్తాడని చెప్పేసి చాలా మంది గతంలో హేళన చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆయన రావడం రావడమే ఒక మంచి మార్పుని చూపించారు. ఒకటైతే నేను చెప్పగలను, ఆయన నాయకత్వం ఎలా ఉంటుందంటే ఒక బాధ్యత కూడిన నాయకత్వం. ఏదో ఈరోజు పదవి ఉంది కదా నేను ప్రజల్లోకి వెళ్తాను, లేకపోతే నేను వెళ్ళను, పదవులు ఉంటేనే మనం చేస్తామనే మనస్తత్వం కాదు. గత పది సంవత్సరాలుగా ఈ రోజు పార్టీ పెట్టి పన్నెండు సంవత్సరాలు రేపు మార్చి పద్నాలుగు అవుతుంది. పన్నెండు సంవత్సరాలు కూడా పోరాటం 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 చేసిన తప్ప ఎక్కడ ఆగి ఎవరిని చేయలేని పరిస్థితి లేదు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన పోటీ చేసిన రెండు స్థానాల్లో ఓడిపోయినా కూడా ఆయన ప్రజల కోసం నేను వచ్చాను, వారు నా వెనకాల ఉన్నారు ఆయన వారి కోసం నేను నిలబడతాను, వారితో నేను ఉంటాను, వారి కష్ట సుఖాల్లో నేను భాగస్వామ్యం ఉంటుంది నమ్మిన సిద్ధాంతాన్ని నమ్మిన వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు. మరి ఎలాంటి నాయకత్వంలో మీ చేతి ఈరోజు మా మా సమక్షంలో మా సత్యవతి గారు వాళ్ళ కుటుంబ సభ్యులు అలాగే మీ అందరూ జాయిన్ అవ్వడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. రేపు రాబోయే రోజుల్లో మన నలభై మూడో డివిజన్ లో జనసేన జెండా తప్ప ఇంకో జెండా కనిపించే విధంగా మనం పనిచేయాలి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క ఇంటికి కూడా మన జనసేన కార్యక్రమాన్ని, మన జనసేన సిద్ధాంతాన్ని మనం తీసుకెళ్లే భాగస్వామ్యం చేయాలి. మరి ఇప్పుడు ప్రత్యేక చంద్రశేఖర్ ఉన్న నలభై మూడో డివిజన్ ఇన్ఛార్జ్ గా చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా కలిసి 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 మనం పనిచేసి రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో మన బలాన్ని మనం చూపించుకునే విధంగా మీరందరూ నడవాలని మీ అందరినీ ఆశిస్తూ, మన ప్రతి ఒక్కరికి కూడా ఏ అవసరం ఉన్నా ఇక్కడ పార్టీ ఆఫీస్ ఉంటుంది, మీరు ఎవరైనా ఎప్పుడైనా రావచ్చు. ఎప్పుడైనా మనం అందరూ కూడా మీకు ఏ సమస్య ఉన్నా ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను నాతో పాటు దర్శన్ గారు నాయకులు కూడా మాకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాం. ఏ సమస్య ఉన్నా ఆ పార్టీలో ఉన్న వ్యక్తికి ఏ కష్టం వచ్చినా మీ అందరం నిలబడతామని మీ సభాముఖంగా మీ అందరం మీకు మాట ఇస్తున్నాం. ఎప్పుడు అవసరం ఉన్నా మీరు ఎప్పుడైనా రావాలి. అలాగే ఇప్పుడు పథకాల విషయంలో ఈ విషయంలో కొన్ని ప్రచారాలు రాంగ్ ప్రచారం చేస్తున్నారు. దయచేసి మీరు అందరూ కొంచెం గమనించండి. మనం రావడం రావడమే ఎవరు పథకాలు ఇవ్వలేదు. గతంలో కూడా గత ప్రభుత్వంలో కూడా మేము ఉన్నాం కాబట్టి మనకు తెలుసు. ఎవరు వచ్చేసి వెంటనే పథకాలు ఇచ్చేసి ఆ కార్యక్రమాన్ని కంప్లీట్ చేసి లేదు. ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది. స్టెప్ బై స్టెప్ వెళ్తున్నాం. మన రాష్ట్రం చాలా ఆర్థిక లోటు నడుస్తుంది, కానీ నడుస్తున్న అభివృద్ధి లేకుండా వెనక వెనక వెనకకి వెళ్ళిపోయాము. అలాంటి రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్థానంలో తీసుకెళ్లే విధంగా ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు రెండు కళ్ళుగా రాష్ట్రానికి దిక్సూచిగా పనిచేస్తున్నారు. సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండింటిని సమభాగంగా చేసి ఖచ్చితంగా అభివృద్ధి చేస్తారు. ఏమాత్రం డోకా లేదు. సూపర్ సిక్స్ ఉన్న పథకాలన్నీ ప్రతి ఇంటికి, ప్రతి లబ్ధిదారుకి, అర్హులైన ప్రతి ఒక్కరికి అందుతాయనే విషయంలో మీరు ఏమాత్రం అవకాశం ఎందుకంటే మీరు ప్రతి ప్రతిపక్షం మనం మనమే చేస్తున్న కుట్ర ఇది. మన ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు మాత్రం అయింది. ఎనిమిది సంవత్సరాలు అవ్వదు, నాలుగు సంవత్సరాలు అవ్వదు, రెండు సంవత్సరాలు అవ్వదు, కేవలం ఎనిమిది నెలల మాత్రం అయింది. ఈ లోపల మీకు ఏమైనా పథకాలు మీకు అర్హత ఉంది, రాలేని పక్షంలో ఏమైనా అందుబాటులో మీకు రాకపోయినా మా దృష్టికి తీసుకెళ్తే ఎమ్మెల్యే గారి దృష్టికి, తర్వాత అధికారి దృష్టికి తీసుకెళ్ళి మీకు ఖచ్చితంగా మీకు న్యాయం జరిగి పథకాలు అందే విధంగా మేము చర్యలు తీసుకుంటామని మీకు మాటిస్తున్నాం. ఒకటే మీరు గుర్తుపెట్టుకోండి, గతంలో ఎలా పనిచేసాం ఏంటనేది కాకుండా మనం జనసేన పార్టీలోకి వచ్చిన తర్వాత ఒక క్రమశిక్షణ, ఒక బాధ్యతతో పనిచేయాలి. ఎందుకంటే ఒక నాయకుడు ఒక ఒక సిద్ధాంతంతో పనిచేస్తున్న పార్టీ ఇది. ప్రతి ప్రతి పార్టీ నుంచి మనం చూసాం, గతంలో పనిచేసాం, తర్వాత చూసాం. వాళ్ళన్ని లక్ష్యాలు ఏంటంటే పదవి, గవర్నమెంట్ రావాలి, మనం అధికారంలోకి వెళ్ళాలి, అదే లక్ష్యం. కానీ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి లక్ష్యం అది కాదు. మనం అధికారంలోకి వచ్చినప్పుడు ప్రజలకి ఇంకా మేలుగా మెరుగైన సేవ అందించాలి, ఇంకా ప్రజల సేవగా పనిచేయాలి అనే విధంగా మన పవన్ కళ్యాణ్ గారు నడుస్తున్నారు. ఆయనతో నిజంగా అలాంటి పార్టీలో జాయిన్ అయినందుకు నిజంగా మేము గర్వపడుతున్నాం. మనం ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఏది సాధించాలి సాధించాలి.
నమస్కారం. మీరిద్దరం ముందుగా మీకు ఏ కష్టం వచ్చినా మా ఇద్దరి దగ్గరికి రండి, మీకు ఆ ఉత్తరం గారి దగ్గరికి తీసుకొని వస్తాను. మీకు ఏ సాయం వచ్చినా నేను చేస్తాను, మీకు ఏ కష్టం వచ్చినా నేను చేస్తాను. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం.